చేతికి వాచ్ పెట్టుకునే ముందు ఈ ఐదు నియమాలు తప్పనిసరి. అప్పుడే లక్కీ టైం స్టార్ట్. లైఫ్లో టైంని మించిన ఖరీదైన వస్తువు మరొకటి లేదు. మరి ప్రతి మనిషికి అలాంటి టైం గుర్తు చేసే వాచ్ని చేతికి ఎలా పెట్టుకోవాలి అనే దానిపై కూడా వాస్తు నియమాలున్నాయి. డబ్బు లేదు, సంపద లేదు, సంబంధాలు లేవు. జీవితంలో సమయం చాలా ముఖ్యమైనది. ఎందుకంటే కాలమే రాజును పేదవాడిగా, పేదవాడిని రాజుగా మారుస్తుంది. అటువంటి పరిస్థితిలో సంతోషంగా గడుపుతున్న వ్యక్తి జీవితంలో ఆనందం మాత్రమే ఉంటుంది. వాస్తు ప్రకారం శరీరంపై రంగులు ధరించే విధానం. అదేవిధంగా చేతికి గడియారం ధరించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. సాధారణంగా ప్రజలు తొందరపడి ఏ చేతికైనా ఎలాగైనా వాచ్ పెట్టుకుంటారు. కానీ ఇలా చేయడం తప్పు. దీనికి సంబంధించిన కొన్ని నియమాలు వాస్తు శాస్త్రంలో ప్రస్తావించబడ్డాయి. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, వాచ్ పెట్టుకునేటప్పుడు ఏ నియమాలను గుర్తుంచుకోవాలి? చేతికి గడియారం పెట్టుకోవడానికి వాస్తు నిబంధనలు. డయల్ మీడియం సైజులో ఉండాలి. చేతికి వాచ్ ధరించే ముందు దాని డయల్ మీడియం సైజులో ఉండాలని గుర్తుంచుకోండి. డయల్ చాలా పెద్దదిగా ఉన్న గడియారాన్ని ధరించవద్దు. నిజానికి వాస్తు ప్రకారం పెద్ద డయల్ కలిగి ఉండటం వల్ల ఒక వ్యక్తి తన కెరీర్లో సమస్యలను ఎదుర్కొంటాడు. అయితే చాలా చిన్న డయల్ ఉన్న వాచ్ ధరించవద్దు. దీని వలన సమయాన్ని వీక్షించడంలో సమస్యలు ఏర్పడవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.